ఉంటుంది గంధం పెట్టేసి.
జూమ్ చేసి
1 2 3 4.
మళ్ళీ ఏం లేవు. ఇగో పక్కకు పెట్టా గుడ్లని.
పొట్టకాయ పొట్టకాయలు.
ఇప్పుడు ఆ గ్రేవీ అంత రా. హాయ్ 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 అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మేమైతే వచ్చేసి మన మెదక్ దగ్గర ఉన్న ఏడుపాయల వనదుర్గా భవానీ మందిరానికి అయితే వచ్చేసినాము. ఇక్కడ చూస్తారు కదా, ఇది వచ్చేసి కమాన్ అన్నట్టు. ఇక ఫుల్ పార్కింగ్ మొత్తం ప్యాకప్. మన బండి అయితే అక్కడ పెట్టేసినాము. పెట్టేసి ఇప్పుడు మనం టెంపుల్ తీసుకురాపో, టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నట్టు.
కొబ్బరికాయలు మర్చిపోయారు.
ఇక కొబ్బరికాయలు మర్చిపోయినాం మేము వస్తుంటే, ఇంకా పెద్దోడు తీసుకురానికి వెళ్తున్నాడు అన్నట్టు. ఇక కొబ్బరికాయలు తీసుకొని అందరం అయితే దర్శనానికి వెళ్దాం. కానీ దుర్గా భవానీ టెంపుల్కి ఎప్పుడు వచ్చినా కానీ సీజన్ అనేది ఉండదు. అది సమ్మర్, ఎండాకాలం కానీ, వర్షాకాలం కానీ, చలికాలం కానీ, వారంతో పని లేకుండా ప్రతి ఏ టైం చూసినా కానీ పబ్లిక్ అయితే పిచ్చి ఫ్లోటింగ్ అయితే ఉంటుంది. అమ్మవారి మహత్యం అన్నట్టు. అమ్మవారిని దర్శనం చేసుకుంటే మంచిగా ప్రశాంతంగా అన్ని విధాలుగా మంచిగా చూస్తుంది అన్నట్టు. పూల దండలు ఎంత దండ? అమ్మవారికి అయితే పసుపు కుంకుమ ఉంటుంది కదా, ఇంగో పసుపు కుంకుమ, గాజులు, బట్టలు ఇవన్నీ. ఇదంతా ఇటు పోతే మనకి జాతర టైప్ అయితే ఉంటాయి. కమల పూల దండ అయితే అమ్మవారికి తీసుకున్నాం. బా చల్లగా అయితే ఉంటుంది గంధం పెట్టేసరికి.
ఈ స్వామి బొట్లందరి చూపించరు.
బొట్లు అందరికి ఇక్కడ చిన్న పెద్ద స్వామి, చిన్న స్వామి, ఇద్దరు భక్తులు.
ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఇది వచ్చేసి ధ్వజస్తంభం. తేజరండి ఇంకా ఆగురి. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారి చీరలు అయితే వేలం పాట వేస్తున్నారు. ఇంకా ఇక్కడ అమ్మవారి చీరలు వేలం పాట వేస్తున్నారు. ఎంత ఎంత చీరని బట్టి? ఆ చీర అయితే ఎంత? 400. అమ్మవారికి పెట్టినాయి అవి. ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ అమ్మవారి చీరలు అన్నట్టు వేలం పాట అయితే ఇస్తారు. మనకు కావాలంటే ఏదైనా తీసుకోవచ్చు అన్నట్టు, చీరని బట్టి కాస్ట్ అయితే ఉంది. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇట్లా బియ్యాలు పోసేటోళ్ళు ఇట్లా నెత్తిలో పెట్టుకొని పోతారు అన్నట్టు అమ్మవారికి. మన లైన్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇక్కడ కనిపిస్తారు కదా ఈ పిల్లలు అయితే వాళ్ళ పేరెంట్స్ కంటే ముందు వచ్చారు. ముందు వచ్చేసి ఎటు నుంచి పోవాలని తెలియక అక్కడ మధ్యలో వెయిటింగ్ అయితే చేస్తారు.
ఇది గుంజు గుంజులు వాటిని సాగి కొన తిన్న కొత్తలు వస్తాట.
ఏం తింటుంది? ఏమో ఆ కుంకుమలో ఉన్న బియ్యం గింజలు ఏరుకొని తింటుంది. వాటికి ఫోన్లన్నా అద్దాలన్నా ఇష్టం.
ఇప్పుడు నదిలో ఉన్నామా?
అదినేగా
అది అర్థం అనుకుంటున్నా. హైదరాబాద్ హైదరాబాద్ నుంచి బయటకు
కమింగ్ కమింగ్. ఓ నీ దగ్గరికి వచ్చి వస్తుంది. నువ్వు చాలే పదా. ఇప్పుడే గుళ్ళకి వెళ్ళేసి అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక మేము గుళ్ళ నుంచి బయటికి వెళ్తున్నాము. ఎట్లయింది దర్శనం?
మంచిగా
మంచిగా అయిందా?
కోతులకి ఇచ్చాను.
వర్షాకాలంలో వచ్చినట్లయితే వాటరు మొత్తం ఫుల్, నది మొత్తం పొంగి పొర్లుతుంది తెలుసా. మేము అట్లా వాటర్ ఫుల్గా వచ్చినప్పుడు చాలా సార్లు వచ్చినాము. ఈసారి ఎండాకాలంలో వచ్చింది పిల్ల మా మరుదులు, అందుకోసం అనేసి నీళ్ళు సరిగ్గా కనపడతలేదు, థ్రిల్ అయితే లేదు. కాకపోతే అమ్మవారి దర్శనం అయిందిగా చాలు, మళ్ళీ ఎప్పుడన్నా వస్తాం. పోయి ఇక తినాలి, ఆకలి బాగా అవుతుంది.
ఓకే, ఇగో ఇది ప్రసాదం కౌంటర్.
ఏం చేద్దామని?
నా దగ్గర.
గిన్నెలు కనిపిస్తున్నాయి కదా, సామాన్లు అయితే వంట సామాన్లు, పెద్ద పెద్ద అండీలు ఉన్నాయి. పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి, చిన్న ఫ్యామిలీస్కి స్టవ్వులు, గిన్నెలు, ప్రతి ఐటమ్ ఇంకా మనకు దొరకంది అంటూ ఉండదు అన్నట్టు. ఇవి ఇట్లా రెంట్ల లాకి ఇస్తారు. వీటిని తీసుకొని మనము వంటలు చేసుకొని కంప్లీట్ అయినాక మళ్ళీ క్లీన్ చేసి ఇవ్వాలన్నట్టు. ఒకవేళ మనం స్టవ్ మీద చేసుకోలేము అంటే కట్టెలు కూడా అమ్ముతారు అన్నట్టు. ఆ గిన్నెలు కట్టెలు తీసుకొని మనం వంట చేసుకోవచ్చు అన్నట్టు. చెరుకు రసం ఎంత? గ్లాస్ 30? దర్శనం అయిపోయింది, ఇంకా రిటర్న్ వెళ్తున్నాము.
సో మేమైతే మొత్తానికి అమ్మవారి టెంపుల్కి వచ్చేసి 11 గంటలకు అట్లా వచ్చినాము. దర్శనం అయిపోయింది, 1-2 అయిపోయింది. ఇక బజార్కి వెళ్ళేసి మాలు ఇగో మసాలా ఐటమ్స్ అన్నీ తీసుకునేసరికి ఇంత టైం అయింది. ఇప్పుడు ఇంచుమించు 3, 3:30 అవుతుందా, 4 అవుతుందా టైం అయితే అవుతుంది. ఇప్పుడు లంచ్ ఇక ఇదంతా వండుకొని తినేసి ఇంటికైతే బయలుదేరాలి. మా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఇక ఒక్కొక్క విధంగా పెట్టారు ముఖం అయితే, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని. కానీ తప్పదు, వండుకోవాలి. ఇలాంటి మసాలా దొరకాలంటే, మాల్ దొరకాలంటే టైం పడుతుంది కదా, వండుకోవాలి ఇక.
పడుతుంది పడుతుంది.
కాబట్టి ఇక వంట స్టార్ట్ చేసి వండుకుందాం.
ఓకే, వంట ఆల్రెడీ స్టార్ట్ చేసారు కదా.
నేనైతే ఉల్లిగడ్డలు కోస్తాను.
ఉల్లిపాయ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కటింగు.
కాలుతుంది మంచిది.
నేనైతే కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెడతా.
కరేపాకు కట్టరిస్తుంది, కత్తి తీసుకో.
ఇటైతే ఫోన్ తీసి మ్యాప్ ఏంటిది ఇది, ఏం ఇస్తున్నావురా నువ్వు?
అంటే ఉల్లిగడ్డలు చూడ్రి, అది మిస్ అయినా ఇది మిస్ కావద్దు, ఇది మిస్ అయినా అది మిస్ కావద్దు అనేసి మంచి ప్లాన్ మీద ఉంటాం అన్నట్టు
ఇది
అది
రెండేస్తాం మేము.
ఓకే.
దీంట్లో
అట్లుంటది ఒక్కొక్కసారి అన్ని
హలో, ఏం చేస్తున్నావు బాస్?
పుల్లలు లేకుంటే అది వాడతాం.
హలో,
ఉల్లిగడ్డలు కట్ చేస్తాం బిజీ.
బిజీ బిజీ.
బిజీయా? అబ్బా, ఎప్పుడు చూసినా బిజీగా ఉంటాను.
పోయిన తర్వాత
ఒక అది తిరుగుతుంది, దాని వెంబడి తిరుగుతుంది చూడు అది.
ఇక కట్
నన్ను కూడా కట్ చేయవా?
చేసుడే కదా బరాబర్. పెట్టవు ఇక అత్త అసలు అస్సలు పెట్టకు.
ఎస్ఆర్ చెక్కింగు ఎంత పెట్టాలనేది.
ఆహా, ఇంకా చేదు.
ఓకే, 2 ఇంచులు.
దారి కొంట వస్తుండు దవ్వ దవ్వ వస్తుండు పోరు.
ఆ తర్వాత
ఇవేంది స్ట్రాంగ్ ఉన్నాయా?
స్ట్రాంగ్.
ఇంత పెద్ద దాంట్లో కడిగేది
ఇదొకటి, ఒక
ఓ
ప్లాస్టిక్ సామాన్లు.
రెండు రెండు ఇంకోటి ఇంకోటి.
బాగున్నాయి కదా.
మంచిగా నేనే నీకు అడిగినా
నల్లి బొక్కలు మంచిగా కొట్టు. ఇంకా
అంతే. మనం ఇవాళ ఎక్కువ చిన్నగా కడిగి
లేదు కాబట్టి హాయిగా చిన్నగా
సిటీ కట్టేటి నేను చెప్తా వస్తుందా?
లేకుంటే నేను వస్తా, నేను వస్తా, నేను వస్తా, నేను వస్తా.
ఇదొకటి అదొకటి తెంపిన కట్ట ఒకటే, వేరే ఏమవుతుంది వెయ్యను.
అన్నంలో ఎక్కి ఇక చాలు.
రైస్లా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు
పలికైతే అంజా. దర్శనం అయిపోయిన తర్వాత గుడి దగ్గర తీసుకున్న కంకణాలు ఇక్కడ బయటికి వచ్చి కట్టుకుంటున్నాను. అమ్మవారి దగ్గర పెట్టిన కంకణాలు అన్నట్టు ఇవి. చాలు. జై ఒకటో మూడి, ఇది రెండో మూడి, ఇది మూడో మూడి.
3 ముళ్ళు వేస్తున్నావా?
ఫస్ట్ మూడేమో చెప్పినట్టు వినాలి, రెండో మూడేమో బల్బు చూపియద్దు, మూడో మూడేమో నేనేం చెప్పినా ఊ అనాలి,
ఊ అనాలి అంతేనా?
నేనేం చెప్పినా ఊ అనాలి.
మూడు ముళ్ళకు ముడిపడి ఉండాలి.
మూడు పడి ఉండాలి, అది మూడు ముళ్ళ అర్థం.
ఇలా
మంచిగా.
1 2 3 4.
వాళ్ళు ఏం లేవు
ఏంది బక్కగున్నాయి నల్లి బొక్కలు.
అన్న. ఇట్లా అన్న ఏమో బక్కగా ఉన్నాయిగా.
4 5 6 అంటే మనిషికి ఒకటా?
రెండు లావయ్యి వచ్చినాయి, నాలుగేం బక్క వచ్చినాయి.
ఇవి ఎందుకు తీసుకున్నావే? పీ గుడ్లు
ఇగో పక్కకు పెట్టా గుడ్లని.
పొట్టకాయ పొట్టకాయలు.
ఏం చేసినాయి?
ఇవి ఎందుకు రా ఊకే పడబడరు మీరు? గటుకుమ్మరి అటుకుమ్మరి ఇస్తా.
కొద్దిసేపు మగ్గని. చిన్న ముక్క వచ్చింది అంతే.
ఉల్లి లివర్ ఉంటేనే కూరకు అందం.
వచ్చిందా మసాలా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇంట్లో దంచుకొని తెచ్చిన పేస్ట్.
నువ్వు తెలియదా నీకు?
మమ్మీని పిలిస్తే నేను వస్తాను.
ఒకసారి అద్దు అల్లా, ఒకసారి ఊరల్లా
కిచెన్ మొత్తం ఇక్కడికే తీసుకొని వచ్చారు డైరెక్ట్.
సరెండర్ మొత్తం.
నా ఆల్రెడీ ఫింగర్ ప్రింటే లేదు.
చూడు
తిప్పు తిప్పు తిప్పు.
మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే కనబడుతుంది. తింటే టేస్ట్ రావాలి.
అయ్యో టేస్ట్ రాకేడి పోతుంది. ఇక్కడ వండేది నిపుణులు. ఇప్పుడు ఆ గ్రేవీ అంత రావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం, ఓకేనా?
కొన్ని కొన్ని కొంచెమే.
చాలా మామూలు ఊకే సూప్ సూప్
సూపు మాత్రం ఉండాలి.
చాలు చాలు. ఇగో ఇదే సీసాలో దంచిరంట.
రోట్లే దంచి సీసాలో ప్యాక్ చేసుకోవచ్చు. ఓకే. అయ్యా పొరిగడ్డ వేసినట్టు వేసుకున్నవేందే?
ఉడికితే కమ్మ,
పొరిగడ్డ పొరిగడ్డ కమ్మ ఉంటుంది ఉడికితే.
కొద్దిగా అంత వేసేదానిక
ఉడికితే కమ్మ.
కమ్మగా ఉంటుంది, లొమ్మగా.
కొత్తిమీర, నాటు కొత్తిమీర
ఎప్పుడు చూడు కొత్తిమీర పుదీనా ఉల్లిగడ్డలు ఇంతగానం కలుపుకుంటారు ఎందుకు అబ్బా మీరు?
టేస్ట్.
మాకు టేస్ట్ అనేది న్యాచురల్ టేస్ట్ అమ్మాయి.
టేస్ట్ అయినట్టు వేస్తేనే మంచిగా.
ఓ ఎన్నిసార్లు ఎత్తుర్రు మొత్తం ఎత్తుర్రు.
మా అన్న కొంత దండికి కొనుక్కొస్తాడు, మేము దండికి.
ఇది మా ఎక్స్ప్రెస్. ఇక
ఎక్స్ప్రెస్ రాజా.
ఆ ఎక్స్ప్రెస్ 4
ఎన్ని తుమ్ములు రావాలి?
అంటే ఫస్ట్ ఒకటి వస్తుంది విజిల్, అది గాలికి వదిలేయాలి. ఇక తర్వాత వచ్చే 3 విజిల్స్ గట్టి, 5 వస్తే మెత్తగైతే 4 విజిల్లే కౌంట్.
ఇది చాలా లేతదని చెప్పిండు.
అయితే నా లేదైతే 3.
మూడేనా? Okay right. మరి 3 విజిల్లు వచ్చినప్పుడు చెప్పుర్రి. టైము చాలా అవుతుంది. అగో సూర్యుడు ఆ సందులకెళ్ళి అట్లకెళ్ళి అట్లకెళ్ళి వెళ్ళిపోతున్నాడు.
ఆకలి
చుట్టూ వాతావరణం చూడండి, మొత్తం ఫారెస్ట్. ఫారెస్ట్లో అక్కడ అర్బన్ పార్క్లో వ్యూ పాయింట్ అది.
వాచ్ టవర్
ఇది మెయిన్ రోడ్డు, వెహికల్ పోతున్నాయి. చుట్టూ పార్కు, ఇక్కడ చెరువు, సూర్యుడు,
అరే నిమ్మకాయలు తీసుకోమంటున్నాను.
మనోళ్ళు. ఇక్కడనేమో డ్రోన్ ఎగరేస్తుర్రు. బాస్ ఎంతవరకు వచ్చింది?
ఆడ కింద అది పెట్టింది. అదే ఇంటి కూర్చుంది.
ఇక డ్రోన్ ఇప్పుడే లేస్తుంది.
ఇంటికి పోయి కట్టుకుందాం సరే. విజిల్స్ అయిపోయినాయి, స్టవ్ కూడా బంద్ చేసినాం. ఇక తినుడే. ఆల్రెడీ ఆకలి ఆవురు ఆవురు అంటుంది. ఆకలి అవుతలేదే, మస్తు ఆకలి అవుతుంది. ఇక తినాల్సిందే, రండి తిందాం.
మా వాళ్ళు మొత్తానికి రెడీ అయింది ఫుడ్, తినడానికి రెడీ అవుతున్నారు.
కూర్చుంటాడా?
ఏంటి కలర్ ఏంది
అమ్మ
అంటే కొత్తిమీర కలర్ అయింది అంతా.
కొత్తిమీర, కరివేపాకు, ఓకే,
ఓకే
అత్త నాకు ఎండ అత్త.
కొబ్బరాలు.
కోపురాలా?
రైస్.
అంటే తెలుసు కష్ట కష్టమాలు మా బాబు. నిన్ను కొడతావా?
జస్ట్ ఫ్యామిలీ కొడతా.
చాంబి చాంబి చమకి
అత్తయ్య
అన్నం తిన్నా వాటర్ మిలన్ తింటే ఇష్టం.
తింటా నేను.
ఇది వచ్చేసి ఫారెస్ట్ జీవులకి.
నేచర్ కూడా.
అటు పార్సల్ చేస్తా అటు.
ఎటు ఎటు వస్తే అటు తీసుకోండి.
సరే నేను తీసుకుంటలే ఫస్ట్.
ఆహా ఎట్లయినా ఏం కాదు, తర్వాత మంచిగా వేసుకుందరు. ఇప్పుడైతే ఎట్లా వస్తే అట్లా తీసుకోండి.
ఇది నాకేలే.
కూడా కూడా క్యూబ్స్.
రాకృష్ణాలే.
చిటి
అదే కానీ మరి నేనేం చేయాలి?
ఇవి ఫ్యాట్లు బాగున్నట్టుంది, వేలాడుతున్నాయి.
నాకేం చేయాలి?
గొర్రె బాంపేరు నాకు అప్పుడు పెట్టింది.
నేనేం చెప్పినరా, అలా పడ్డప్పుడు దాన్ని అట్లా తీయద్దు.
నాకు ఫోన్ చేయి,
పోయినసారి కూడా
నాకు తెలియదులే. ఓకే రైట్ బాబా.
పోయినసారి
చాలా ఫోకసింగ్ ఉంది నీ మీద, ఎందుకన్నా మంచి కొద్దిగా సైడ్కి.
నేను కానిస్తున్నా మరి.
కానీ కానీ
నాకు
ఆగాలా
అందరి మీద పోగతుంది.
ఆంటీ
ఏం ఆగేది,
అన్నా? దా
కానిస్తే నేను కానిస్తా,
ఓకే కానీ కానీ
ప్లేట్ వచ్చేసింది అక్కడ.
కానీ ఆంటీ నువ్వు కానీ
కానీ
కొట్టుకుంటున్నాయిగా పులుసు.
ఇది మమ్మీది
మాన్స్టర్.
స్లో మోషన్ తింటుందా అంటే ఏ ఆహార్ బహుత్ స్వాదిష్టే.
బాగుంది, సూపర్ ఉంది.
బొక్కలు తిరిగి వెళ్ళిపోతుంది.
అల్ల వేసిర్రు నాకు కీమా అయిపోయింది.
జల్ది పెట్టుకో, అయిపోతుంది సార్.
ఎట్లున్నాడు?
బాగుంది మటన్.
ఉప్పు తక్కువ ఇంకా ఏం కావాలి కాలుతుంది, ఘోరంగా కాలుతుంది.
ఆంటీ సాల్ట్
గుంజరి గుంజరి.
మా ఫస్ట్ టిప్పే.
అమ్మో
ఓకే కెమెరా కనబడుతుంది.
వచ్చిందా? తినుడైతే అయిపోయింది కంప్లీట్. ఇవి గుంజిన కొన్ని నమిలిన.
ఏవి అది?
ఇది నల్లిబొక్క, ఇదైతే వచ్చింది పర్లేదు. ఇదే ఫస్ట్ టైం నాకు రావడము.
మొత్తానికి సీక్రెట్ అయింది.
రాకపోతే మాత్రం ఆ బొక్క నాకు వచ్చేది, కానీ వచ్చింది కాబట్టి అక్కడనే పార్సల్ అయిపోయింది.
అయ్యా ఎప్పుడు వీళ్ళకే ఇస్తే ఇంకా నాకు రావద్దా ఒక్కసారైనా?
అయ్యో
ఇదేం న్యాయము?
సరే,
ఏమో పక్కన వస్తుందని పక్కన కూర్చున్నా.
ఇక ఇప్పుడు మన ఫ్రెండ్స్ దగ్గర
అటుకే అది నేను అన్నం కలిపెట్టిన అదేనా?
అక్కడ ఒకటి ఉంది, నా దగ్గర ఒకటి, నేను ఒకటి కలిపిన. తినండి. వచ్చినప్పుడల్లా మంచిగా చూసుకుంటాయి మమ్మల్ని, తోడు నీడగా ఉండి మాకు మంచి సపోర్ట్ చేస్తాయి. అందుకోసమనే చాలా ఇష్టం నాకు ఇవంటే.
ఒకటి వాడు పెట్టుకోండి పైన.
ఏమనకి భయపడతాయి, అటే వెళ్ళిపోతాయి.
మర్చిపోతాను, ఫోన్ చేసి మాకు
మేడం జీ
ఏంది తినిపోను,
కూర్చుంది.
తిను. ఆ కెమెరా పడితే సిగ్గుపడతాయి, తిను.
అక్కడ అయిపోతుంది. సిగ్గుపడుతున్నావా? ఏం సిగ్గు లేదు, ఏం లేదు పా, సిగ్గు లేకుండా తినాలి.
సిగ్గుపడతాయి. వాటికి సిగ్గు చాలా ఉంది.
ఏహే పో, ఎట్లా సిగ్గుపడితే ఎట్లా?
ఏ తొక్కల సిగ్గు, రావే తిందురా నాతో పాటు.